అందరూ దయచేసి కూర్చోండి. దయచేసి మన సమస్యని క్లియర్ చేసుకోవాలంటే ఇలాగ నిలబడితే అవదు. మీరు కూర్చోండి, నిశ్శబ్దంగా వినండి, దయచేసి వినండి. అలాగే బాయ్స్ కూడా అందరూ కూర్చోండి.
అమ్మా ఆడపిల్లలు మీరు మాత్రము మనకి ఇప్పుడు అధికారులు వచ్చారు కదా, మనకి ఎమ్మెల్యే గారు కూడా శిరీష మేడం గారు కూడా ఇక్కడికి రావాలి. వచ్చి మాత్రము మాకు సమాధానం చెప్పాలి. మా ప్రజాప్రతినిధి కాబట్టి ఎమ్మెల్యే గారికి మా సర్వ హక్కులు తెలుసుంటాయి కాబట్టి ఆవిడ మాత్రము అయ్యగారు అమ్మ మీరు అందరూ కూర్చోండి, అతను ఏం చెప్తున్నారండి. అయ్యగారు మీరు ఎన్ని చెప్పినా సరే మీరు ఇప్పుడు సర్వేలో చేస్తామంటున్నారు కాబట్టి ఆ విషయం ఆ విషయం మాత్రము మీరు చెప్పకుండా ఏ విషయమైనా సరే చెప్పండి. కానీ మరి ఎయిర్పోర్ట్ కోసము వన్ బిలు ఇవన్నీ మధ్యలో పెట్టి మీలోన ఏవో పెట్టుకొని మాట్లాడడం అవన్నీ ఎయిర్పోర్ట్ కోసం సర్వే చేస్తామని మా విషయం మాత్రము మీరు తీసుకురాకండి. నిన్ననే వచ్చారు మీరు, ప్రతి గ్రామానికి వెళ్ళారు, ప్రతి విషయం చెప్పారు. జనాలు తిరుగుబాటు ఎలాగుంది, మీరు ఇప్పుడు మాకు ఒక మాట అడుగుతున్నారు, అమ్మ మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఎయిర్పోర్ట్ ఈ సర్వేలు చేయకూడదు అంటున్నారు, ఇంకా బయట ఉన్నారు కదా అన్నారు. ఇది మా గ్రామస్తులు, మా గ్రామానికే పెట్టారు, బయట గ్రామస్తులు ఇక్కడికి ఏం రాలేదు. మా గ్రామం నుంచి ఎంతమంది వచ్చున్నారు, ఎంతమందిని అభిప్రాయం తీసుకోండి. అభిప్రాయం తీసుకొని ఎవరు ఎయిర్పోర్ట్ కావాలంటున్నారు, ఎయిర్పోర్ట్ వద్దు అని ఎవరు చెప్తున్నారు, ఏదైనా సరే ఇది రద్దు పరిచిన తర్వాత మీరు వచ్చిన తర్వాత ఏ ఏ మీరు చేసిన సర్వే చేసిన ఏమి చేసినా అన్ని కూడా మీరు సిద్ధంగా ఉన్నవాళ్ళని మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి ఆర్డీఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ నాది బిల్డింగ్ గ్రామం అండి, నా పేరు హరికృష్ణ సార్. సార్ ఇప్పుడు అధికారులతో ఈ రోజుగా సుమారుగా మన గ్రామానికి ఆర్డీఓ గారు ఇదో మూడోసారి అనుకుంటున్నాను సార్. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అనేది ఒక సంవత్సరం కిందట మాకు మా ప్రజల్లో భయాందోళన గుర్తు చేశారు సార్. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడాను మాకెవరికి మీకు కనీసం చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. మీకు అంటే తెలియజేస్తున్నాము, ఆల్రెడీ చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. మా తల్లిదండ్రులు అయితే ఎయిర్పోర్ట్ అయిపోతుంది, వాళ్ళు ఈ రోజు వరకు కూడా కొందరైతే భోజనాలు చేస్తున్నారు తప్ప ఏదో బతుకున్నామన్నట్టు ఉన్నారు సార్. అలాంటిది ఈ రోజు వరకు కూడా మీరు ఇంకా ఎయిర్పోర్ట్ కోసమని భూమి సర్వేకే వస్తున్నారే తప్ప కనీసం మీరు ఏం జరుగుతుందని కూడా కనీసం ప్రజాభిప్రాయం కూడా సేకరణ చేయలేదండి. ఆ రోజు వచ్చే వంద మంది ఎవరో నలుగురితో మాట్లాడితే వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రజలు ఎవరో కొందరు ఇస్తామన్నారు, ఓకే.
ఇప్పుడు అదే సార్, మీరు ఏం లేదు సార్, మీరు వచ్చారు మీ ఆధ్వర్యంలో ప్రతి మహిళలతోటి ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో ఉన్నారు. పేరు పేరు మీరు ఒక్కొక్కరు ఎంక్వైరీ చేయండి సార్. వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళ పేరు చెప్తారు, అది సహకారం చేయండి సార్. ఇక్కడ ఉన్నటువంటి మేమేమో ఏదో పెద్ద శత్రువు ఏం కాదు సార్. ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఇక్కడ ఇప్పుడు ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు సురేష్ గారికి ప్రతి ఒక్కరు ఓట్లు వేస్తున్నారు. అందులో రెండు పార్టీలు ఉంటాయి, కొందరు అయిపోతే అందరూ వేస్తూనే ఉన్నారు సార్ బడ్జెట్ వరకు. అలాంటప్పుడు ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధి తీసుకోవడానికి ఎందుకు రాకూడదు? ఇప్పుడు ఇదే పోలీస్ సిబ్బందితో ఉన్నారు. ఇప్పుడు ఏమైందండి సార్? మీ మీద ఏమైనా మేము ఇచ్చేస్తామా, దాడి చేస్తామా? మీరు చెప్పింది ఏంటంటే ఉన్నాం సార్. దయచేసి మీరు ఏమైనా ఉంటే మీ ప్రయోజనాలు కానీ ఇప్పుడు ఉన్నటువంటి మీరు ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ మాట మీరు విన్నారు కాబట్టి మా యొక్క అభిప్రాయాన్ని మీరు వాళ్ళు చేరుస్తారని ప్రజా ప్రజలకు రమ్మనండి. మేడం గారితో మా కష్ట సుఖాలు చెప్పుకుంటాం. ప్రజలు వాళ్ళు వచ్చారమ్మనండి చెప్తారండి, వాళ్ళ కష్ట సుఖాలు చెప్తారు. ఆ రోజు ఓటు వేసిన దానికి గ్రామంలో వచ్చి తిరిగారు, ఈ రోజు ఎందుకంటే భయపడుతున్నారు? దయచేసి సార్ మా యొక్క అభిప్రాయాన్ని భూమి సర్వేలు మాత్రము దయచేసి చేయించకండి సార్. ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ వద్దంటారో మీరు చేయాలనుకుంటే ఈ బిడిమి రెవెన్యూ ఎంత ఉందో మొత్తం చేయించండి సార్. ఒక బిడిమి దొంగనే కాకుండా బిడిమి రెవెన్యూ ఏదైతే ఉందో మొత్తం సర్వే పెట్టండి, దానికి మేము ఓకే. అంతేగాని ఏదో బిడిమి వచ్చేసి బైండ్ అవుట్ చేసేసి ఏదో చేస్తామంటే ఇక్కడ ఎవరిని కూడా భూముల మీద ఎక్కించే ఇదైతే ఉండదు సార్. మా ప్రాణాలైనా త్యాగం చేస్తామండి. భూముల మీదకి సర్వే చేయడానికి అయితే మేము రెడీగా లేము. మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాం తప్ప ఏ ఒక్క వీరో కానీ సర్వే కానీ భూముల మీద రావడానికి వీలు లేదనేసి సభాముఖంగా తెలియజేస్తాము. ఇప్పుడు ఇదే మాట మా మహిళల నుంచి కూడా మీరు వినండి సార్.
మాకు డబ్బు దాంట్లో ఏటి వద్దు, మా భూములు మాకు అలా ఏర్పడి మాకైతే అవసరం లేదు. మిట్టు నాగమణి. మాది శ్రీరామ్ నగరం. మా భూములు మేమేమో, మాకు ఎయిర్పోర్ట్ వద్దు. మా భూములే మాకు కావాలా, మాకు ఎయిర్పోర్ట్ ఏంటో మాకు కావాలా, మా భూములు మాకు కావాలా, మా పిల్లలు మాకు కావాలా, మాకు అవసరం లేదు. సర్వే మా తిమ్మల బిడిది భాగ్యవతి, మా భూములే మాకు కావాలి, మా ఇల్లే మాకు కావాలి, మా కొయ్యలు వద్దు. మా భూములే మాకు కావాలా, మా ఇల్లే మాకు కావాలా, మాకు ఎయిర్పోర్ట్ మాకు అవసరం లేదు. మా పిల్లలతో వదులుకొని మేము ఎక్కడికి వెళ్ళిపోతాము? మా ఊరు శ్రీరామనగరం, మాకు మా భూములే మాకు కావాలి కానీ మీరు ఎయిర్పోర్ట్ తెచ్చి ఏదో చేస్తాము, రకరకాల చెప్పుదాము అంటే మాకు అనవసరం.
అమ్మా అవసరమైతే ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి.
మాకు ఎయిర్పోర్ట్ మాకు వద్దు, మా భూములు మాకు కావాలా, మా ఆస్తులు మాకు ఉండాలా. మా తాతల నుండి అతను గడించినవి ఇవేదో ఎవరో పెట్టేసినవి కాదు, గవర్నమెంట్ ఇచ్చినవి కాదు, మావి మేము సంపాదించుకున్నవే. మూడు అవతారాలంటే మా ఆస్తులు మావి, కానీ ఎవరో తెచ్చి మాకు ఇక్కడ పెట్టలేదు. ఈవేళ వచ్చి మీటింగ్లు పెట్టేస్తాము, సంతకాలు పెట్టాము, ఇవన్నీ మేము చెప్పలేదు. మీకు ఇన్ని సంవత్సరాలు లేదు.
ఇక్కడ మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి,
ఎమ్మెల్యేకి రమ్మని చెప్పండి, ఎమ్మెల్యే రావాలి.
మాట్లాడు మాట్లాడు, నిలబడి మాట్లాడు. ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పి
పెద్ద పిడి పెద్ద పిడి గ్రామం చంద్రమ్మ. మా పిల్లలు కానీ పిల్లలు పెంచుకొని మా భూములు మా ఏత్తవాళ్ళు ఇచ్చిన భూములు మేము కష్టపడి మా పిల్లలు పెంచినాము.
ఆగండి, మీరు ఆగండి.
ఇప్పుడు మా ముసలి ఏదో ఒకటి అయిపోతే కాదు, మా ముసలి ఏదో ఒకటి అయిపోతే నా కుటుంబం ఎలా బతుకుతారు? నా కుటుంబం కావాలా? సురేష్ మేడమ్మ ఇక్కడ రావాలి.
ఓకే ఓకే, అలాగే అలాగే మాట్లాడండి మాట్లాడండి.
సురేష్ మేడం ఇక్కడికి వచ్చి మా ఊరికి ఎన్ని నీళ్ళు నీళ్ళు ఇచ్చిందో, ఎంత నీళ్ళు ఇచ్చిందో, రోడ్డు ఇచ్చిందో, ఆ రోడ్డు రోడ్డు అన్ని ఇచ్చిన చెప్పిన తర్వాత మేము మాట్లాడతాం సురేష్ మేడంతో. ఇప్పుడు చెప్పు.
అలా తీసుకో, ఇంకో మాట్లాడండి అమ్మ, మాట్లాడు మాట్లాడు.
మాది పెద్దపేరు గ్రామము. నేను జిద్దు కుమారి. ఆదివారి గారికి ఒక విన్నపం నేను మాట్లాడాలనుకుంటున్నాను. సార్, మీరు సర్వే చేస్తాము, వన్ బి చేస్తాము అనేసి ఇప్పుడు చెప్తున్నారు సార్. మాకు మా మామయ్య గారు ఉన్నప్పటి నుంచి మాకు మా భూములన్నీ జీరో ఎక్స్టెంట్ కింద వెళ్ళిపోయాయి. మా మామయ్య గారు తిరిగారు, మా వారు తిరిగారు, మేము తిరుగుతున్నాము. అయినా ఇన్ని రోజులు మేము మీ పాదాల దగ్గరికి వచ్చి తిరిగాము. ఆ రోజు మీరు సర్వే చేయలేదు. ఈ రోజు ఎయిర్పోర్ట్ అని ఎయిర్పోర్ట్ మీద మబ్బు పెట్టేసి ఏదో మీ భూములు సర్వే చేసేస్తాము, జీరో ఎక్స్టెంట్ కింద తీసేస్తాము, మీ భూములు మళ్ళీ మీకు ఇస్తాము జీరో ఎక్స్టెంట్ అంటున్నారు. ఆ రోజు మా మామయ్య గారు తిరిగి తిరిగి ఆయన తరం అయిపోయింది. మా మామయ్య మా వారు కూడా తిరిగారు జీరో ఎక్స్టెంట్ కింద, అయినా అవలేదు. ఈ రోజే ఎందుకు వస్తున్నారు మీరు సర్వే చేయడానికి? ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు రాని వాళ్ళు ఇన్ని రోజులు మేము వచ్చాం మీ దగ్గరికి, అయినా మీరు మమ్మల్ని పట్టించుకోలేదు. అసలు విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఎవరు కూడా, ఎమ్మెల్యే గారు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ రోజు మీరు మా దగ్గరకు వస్తున్నారంటే దాన్ని ఏమనుకోవాలి? మేము ఎయిర్పోర్ట్ కోసం వస్తున్నారనే మేము అనుకోవాలి కదా. మీరు సర్వే కోసం వస్తున్నారని మేము అనుకోవట్లేదు. మీరు ఎయిర్పోర్ట్ కోసమనే మా భూములు ఏవో జీరో ఎక్స్టెంట్ కింద తీసేస్తామని మభ్య పెట్టి మీరు సంతకాలు పెట్టించుకొని ఎయిర్పోర్ట్ కోసమని మా భూములు తీసుకోవడానికని మా మా అందరి అభిప్రాయం. అది ఎయిర్పోర్ట్ రద్దు చేసిన తర్వాత మా భూములన్నీ సర్వే చేయండి, జీరో ఎక్స్టెంట్ కింద తీయండి. మేము కూడా మాకు కూడా రైతు భరోసా ఏం పడట్లేదు, అప్పుడు మీరు తీయండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అయితే మాకు వద్దు సార్, మేము మాకు మాకు భూములే కావాలి. మా మామయ్య గారు వాళ్ళ మామయ్య గారు గడించిన భూములు సార్ ఇవి, సంపాదించినవి. మీరు ఎయిర్పోర్ట్ ఇచ్చేస్తామంటే మేము పిల్లలతో ఎక్కడికి వెళ్ళాలి? మా భూములు వదిలేసి ఈ రోజు ఏదో భూమి ఇచ్చేస్తాము, రేపు మా తరం మా పిల్లలకి మేము ఏమి ఇవ్వాలి?
మా మామయ్య గారు ఇచ్చిన భూమి మేము ఏమేమని చెప్పండి సార్. మీరే ఈ రోజు అంటే మా విన్నపము ఆర్డీఓ గారికి, మేమైతే ఎయిర్పోర్ట్ వద్దనుకుంటున్నాము, ఊరు మొత్తం అనుకుంటున్నాము. ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోండి సార్. మా ఆలోచనలు, ఆడవాళ్ళ ఆలోచనలు అయితే ఎయిర్పోర్ట్ వద్దు, అందరూ వద్దే సార్. మేమైతే ఎయిర్పోర్ట్ వద్దు, మా భూములే మాకు ముద్దు సార్. ఇదేనా?
అలా మాట్లాడు, అలా మాట్లాడు, మాట్లాడు, మీరు మాట్లాడండి, మాట్లాడండి. ఎయిర్పోర్ట్ ఏదో విషయం మాట్లాడండి.
అయ్యగారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్ వద్దనుకున్న వాళ్ళని, ఎవరు కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి మాట్లాడమనండి సార్. ఎవరు ఓపెన్ గా చెప్పండి సార్, ఎక్కడో దొంగచాటుగా చెప్పడం కాదు. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ వద్దనుకున్న వాళ్ళే ఇక్కడికి వచ్చారు. ఎయిర్పోర్ట్ కావాలన్న వాళ్ళు మాట్లాడండి సార్. ఎవరెవరు మాట్లాడి తెలుసుకుంటున్నారు, మీ దగ్గరికి వచ్చి చెప్తున్నారు. ఎయిర్పోర్ట్ కావాలన్న మాత్రము మాట్లాడండి. ఇక్కడ మాత్రం అందరూ కూడా ఎయిర్పోర్ట్ వద్దు, మా భూములే మాకు ముద్దు అనే కాన్సెప్ట్ తోనే ఇక్కడికి వచ్చున్నారు.
హలో, నా పేరు రెల్ల ఆనందరావు, కొత్తబిడం గ్రామం. ఈ రోజైతే మీరు సర్వే కోసం అని వచ్చారు. కాకపోతే ఈ తిత్లీ తుఫాన్ అయిన కాడ నుంచి ఇన్ని ఇన్ని రోజులు మీరు ఏం చేశారు? ఏదో ఎయిర్పోర్ట్ గురించి మీరు వచ్చి సర్వే చేయడం కాదు, ఇది బంద్ చేస్తారు. ఎయిర్పోర్ట్ బంద్ చేసిన తర్వాత రద్దు చేయండి. రద్దు చేసిన తర్వాత మీరేంటంటే భూములు వన్ బి లేదంటే జీరో అకౌంట్లు ఏవైనా ఉన్నట్లు ఉంటే దాన్ని తర్వాత సర్వే చేయండి, దానికి మేము ఒప్పుకుంటాము. అంతేగాని ఈ రోజు మీరు వచ్చి సర్వే చేస్తాము అది చేస్తాము అంటే ఇక్కడ ఒప్పుకునేది మాత్రం లేదు, అర్థమైందా? అంతేకాకుండా ఇప్పుడు ఏ ఎవరైతే ఆ రోజు మీరు పార్టీ మీటింగ్ పెట్టుకొని ఆ రోజు భూములు ఇస్తామని చెప్పారో వాళ్ళు ఈ రోజు మాట్లాడి ఇస్తామని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. ఎవరైతే ఇస్తామంటారో వాళ్ళందరూ కూడా ఈ రోజు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
సార్, నా పేరు తెప్పల తులసీదాసు. ఆర్డీఓ గారికి మా గ్రామానికి వచ్చి మా అభిప్రాయాలు తెలుసుకుంటామనేసి రా వచ్చినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సార్, మీకు మళ్ళీ ఒకటే నేను ప్రశ్నిస్తాను సార్. ఆ, మా గ్రామంలో ఎయిర్పోర్ట్ అనేసి వ్యవస్థ తీసుకొచ్చి కనీసం దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి ఒక ఈ అవ అనేది స్ప్రెడ్ అయింది సార్. మీరు చెప్తున్నారు ఎయిర్పోర్ట్ అని కాదు, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము సర్వే చేసి మీకు చూపిస్తాము ఏమనేసి చూపి సార్. ఈ రోజు ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కానీ అంత అమాయకులు కాదు సార్, సోషల్ మీడియాలో అందరూ చూస్తున్నారు. మన రామ్మోహన్ నాయుడు సార్ గాని చెప్పారు, తర్వాత మన అచ్చెన్నాయుడు సార్ గాని చెప్పారు, సి సీఎం లెవెల్లో కానీ ఇక్కడ నేను ఇక్కడ ఉండను సార్, నా గ్రామంలో నేను ఉండను, నేను ఎక్కడో బళ్ళారిలో ఉంటాను. నాకు కానీ ఎవరు మా గ్రామాని కోసము మా భూముల కోసము మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ప్రతి ఒక్క విషయాన్ని చూస్తుంటాను సార్. మేము మీరు చెప్తున్నారు ఎయిర్పోర్ట్ కాదు మాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు. మా ప్రజలు మేము ఎలా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి సార్? మీరు ఒక పాయింట్ పెట్టారు, జీరో ఎస్టెంట్ భూములు మీ పేరుని తీసుకొస్తామని. ఓకే సార్, మీకు అందువల్ల ధన్యవాదాలు తెలియజేస్తాను. అలా తెచ్చినట్టుగా ఉంటే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి సార్. ఈనాడు పేపర్ లో ఈ బిల్డింగ్ నియర్ ఈ దీనిలో ఎయిర్పోర్ట్ రద్దు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి మా భూములు మీరు సర్వే చేసి మాకు ఇవ్వండి సార్. ప్రతి మండలంలో భూమి సర్వే అవుతుంది, కానీ మా మండలము మా మండలంలో ఆఫ్ చేసాం. మా మండలంలో కొన్ని గ్రా పంచాయతీలు అయినా సార్, మా పంచాయతీలు అవలేదు. మీకు అలా అలాగే సర్వీస్ చేయాలనుకుంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మా భూములు రద్దు, పేపర్ స్టేట్మెంట్ లో రద్దు చేసినామని చెప్పి ఎయిర్పోర్ట్ మా భూమిని సర్వీస్ చేసి మాకు కరెక్ట్ చేసి రైతు భరోసా వచ్చిన రైతు భరోసా పడినట్ట అన్ని విధాలుగా మాకు మీరు సహకారం చేయండి సార్.
అయ్యా, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పోలీస్ సిబ్బందికి నా యొక్క ధన్యవాదాలు. అయ్యా, మనము ఎయిర్పోర్ట్ సమస్య కన్నా ముందు మండలంలోని ప్రతి పంచాయతీ, చాలా పంచాయతీలు సర్వే అయ్యాయి. ఆ పంచాయతీ సర్వే అయిన తర్వాత మన పంచాయతీ కొంత సర్వే అయింది, డ్రోన్ అనేది పడిపోయింది సముద్రంలో. దాని తర్వాత సర్వే చేస్తామన్నారు, ఇంతవరకు సర్వే కాలేదు. ఎవరు భూముల కోసము ఎంఆర్ఓ దగ్గర, ఆర్టీఓ దగ్గర ఎన్నిసార్లు వెంతలు పెట్టుకోవడం తిరుగుతుంది, మన చెప్పులు అడిగిపో అవుతుంది, కానీ పని అయితే కావడం లేదు. అది వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటుంది, అన్ని సెల్లోనే పని అయిపోతుంది అంటుంది. సెల్లోని మనము మన భూములు కూడా మనం మార్చుకోవచ్చు, అన్నీ అయిపోతుంది అంటుంది. ఆ పని అయితే కావడం లేదు. పెద్దలు వచ్చి వచ్చినారు కాబట్టి ఆ పెద్దలందరూ కూడా ఈ యొక్క సమస్యను ఇచ్చి ఎయిర్పోర్ట్ అయితే మేము ఒప్పుము, మా భూమి మా భూమిలో మాకు ముద్దు, ఎయిర్పోర్ట్ వద్దు.
దయచేసి లాస్ట్ ఫైనల్ ఆర్డీఓ గారు మరొక రెండు నిమిషాలు మనతో మాట్లాడి ఆయన వెళ్ళిపోతారు కాబట్టి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి అమ్మా. దయచేసి బాయ్స్ కూడా అలాగా అయ్యా, అందరూ ఎయిర్పోర్ట్ బాధితులు అందరూ కూడా మన నిశ్శబ్దంగా పాటించి కూర్చోండి. ఆర్డీఓ గారు మనం ఇప్పుడు ఆడిన మాటలకి ఏ సమాధానం చెప్తారో మనం వినేసి మనం మటుకు మన ఇంట్లోకి వెళ్ళిపోతామా? ఓకేనా? అందరూ సైలెంట్ గా కూర్చోండి, అందరూ కూర్చోండి. మరి ఆర్డీఓ గారు మాట్లాడే ముందు మన సర్పంచ్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతారు.
సర్పంచ్ గారు మాట్లాడతారు. మొదటిగా మనకి ఆర్డీఓ గారు ఒక హామీ ఇచ్చారు. ఇక్కడ మీ తాలూకా అభిప్రాయాన్ని తీసుకొని మేము మేము పై అధికారులకు ఏ విధంగా వచ్చిన వాళ్ళందరూ రాసి పెట్టుకోవాలో పెట్టుకుంటామని మొదటగా మనకు మాట ఇచ్చారు. ఆ మాట గౌరవంగా ఉంచి మీరు వెనక్కి తీసుకొని మీ అధిక పై అధికారులకి మీరు మెమోరాండం ఏ రకం రాసుకొని ఇచ్చుకుంటారు కానీ మాకు అక్కడ రద్దు చేయవలసిందిగా కోరుచుంటూ సర్పంచ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ఇక్కడికి ఇచ్చినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి భూ బాధ్యతలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే గౌరవ ఆర్డీఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, ఇంకా మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ యావన్ మందికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే పోలీస్ సిబ్బంది అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ అనేది మాకు సుమారుగా సంవత్సరం అవుతుంది. దీనికోసం సుమారు ఒక పంతొమ్మిది గ్రామాలు, పదహారు నుండి పంతొమ్మిది గ్రామాలు ప్రతి ప్రతిసారి ఈ ఎయిర్పోర్ట్ గురించి ప్రతి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మీ అందరికీ తెలుసు. లిఖితపూర్వకంగా రాసి మరి మాకు ఈ ఎయిర్పోర్ట్ అనేది మాకు ఇబ్బందిగా ఉంది, ఇది వద్దు, దయచేసి అధికారులను కూడా, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము తెలియజేయడం జరిగింది. ఎన్నో విధాలుగా తెలియజేశాం. కానీ ఆవిడ కూడా సరైనటువంటి పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడడం కాకుండా ఇంకా పక్కతావులో ఈ ప్రక్రియ చేయడం అనేది జరిగింది. దయచేసి ఇక్కడ మేమైతే ఇక్కడ వచ్చినటువంటి ఆర్డీఓ గారికి కానీ ఇక్కడ వచ్చిన సిబ్బందికి కానీ అందరికీ మేము గౌరవిస్తున్నాం. దయచేసి ఈ ఎయిర్పోర్ట్ అనేది ఈ మహమ్మారిని మీరు వెనక్కి తీసుకోవాలని మా ప్రజలందరూ కోరుతున్నారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఇక్కడికి వచ్చినటువంటి ఈ సిబ్బందిని కూడా మేము ఇబ్బంది చేయము. నాకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ప్రతిసారి ఎక్కడో పిలిచి ఎక్కడికో మాకు మీటింగ్లు పెడుతున్నారు. అది కాదు, మా దగ్గరికి రమ్మనండి, అది క్షుణ్ణంగా మేము తెలియజేస్తాం. ఏంటి మాకు ఇక్కడ వచ్చే ఎయిర్పోర్ట్ వల్ల ఇబ్బందులు ఏంటి అనేది మేము క్షుణ్ణంగా తెలియజేస్తాం. దయచేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మాతో వచ్చి ముఖాముఖి మాట్లాడవలసిందిగా ఇక్కడికి వచ్చినటువంటి సిబ్బందికి, అలాగే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి ఇంతటితో ముగించి మరి దీన్ని వెనక్కి తీసుకొని ఇంకా అధికం ఏం లేకుండా మీరు సగౌరవంగా ప్రయాణం చేస్తారని కోరుకుంటూ పంచాయత్ సర్పంచ్ నేను పుట్ట ధర్మారావు, నా పేరు, రాంపురం సర్పంచ్ నేను. మీ అందరికీ గౌరవించి ఇంతటితో ఇది ముగిస్తారని మీ అందరినీ నేను వేడుకుంటూ కోరుకుంటున్నాను.
సో ధన్యవాదాలు అందరికి కూడా. చాలా చెప్పారు, మీ ఒపీనియన్స్ మీరు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా పైన మా పైన అథారిటీకి ప్రతిదీ కూడా మీ ఏదైతే మీ తాలూకా ఇది ఉందో అన్నీ కూడా చెప్తాము తప్పనిసరిగా. కాకపోతే నాకు అనిపించింది ఏంటి అంటే కొన్ని ప్రాజెక్ట్ తాలూకు కొన్ని అపోహలు ఉన్నాయేమో అనిపిస్తూ ఉంది మీతో మాట్లాడిన తర్వాత. ఎందుకు అంటే ఒకళ్ళు పంతొమ్మిది గ్రామాలు అంటున్నారు, ఒకళ్ళు ఇరవై గ్రామాలు అంటున్నారు, ఒకళ్ళు రెండు వేల ఎకరం అంటున్నారు, ఒకళ్ళు ఇళ్ళన్నీ పోతాయి అంటున్నారు. ఇవన్నీ రకరకాల అపోహలు అయితే కొంత ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు అంటే ఈ ప్రాజెక్టు నేనేమి మిమ్మల్ని స్వీకరించమనో లేదంటే అపోజ్ చేయమనో నేను చెప్తా లేదు. యాజ్ అథారిటీగా మీకు ప్రాజెక్టు ఏంటి అనేది చెప్పే బాధ్యత మా మీద కొంత ఉంది. ఈ తాలూకా ప్రాజెక్ట్లో సింగిల్ హౌస్ కూడా ఎక్కడ పోవట్లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, ఈ తాలూకా ప్రాజెక్టు పోయేది మూడు గ్రామాలు మాత్రమే, మూడు గ్రామాలు. మిగతాదంతా కూడా ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, మిగతా గ్రామాలు అన్నీ కూడా బిడది, మెట్టూరు, చీపురుపల్లి అంతే. మిగతాది ఏది కూడా ఏ గ్రామం కూడా ఎఫెక్ట్ అవ్వట్లా, ఏ హౌస్ కూడా ఎఫెక్ట్ అవ్వట్లా. ఏ హౌస్ లో వాళ్ళే ఉంటారు, ఎక్కడెక్కడే ఉంటారు, ఏ గ్రామం కూడా ఏం పోవట్లేదు. మీరు మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా అమ్మా. మీకు ఇగో నేనే నేనే నేను చెప్తున్నాను అమ్మా, నేను చెప్తున్నాను. సరే, ఇప్పుడు మీ తాలూకా మీ తాలూకా ఇన్ఫర్మేషన్ నేను మీ తాలూకా ఇన్ఫర్మేషన్ నేను పైకి చెప్తాను. Okay, thank you, thank you all, thank you, right, thank you అమ్మా, thank you all, అందరికీ ధన్యవాదాలు. ఓకే అమ్మా, మీ తాలూకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము పైకి పంపిస్తాము. మేము పై అధికారులకి మీ తాలూకు ఉద్దేశం అంతా కూడా మేము తెలియజేస్తాము. ఓకే, క్లియర్ కదా అందరికీ? Okay, thank you, thank you all.
అయ్యా, ఇక్కడ రాంపురం పంచాయతీ, నేను పొట్టు ధర్మారావు అనే నేను పొట్టు ధర్మారావు అనే నేను.
దయచేసి ఆర్డీఓ గారిని ఎవరు అతికించకండి. మీ మట్టుకు మీరు ఎవరింటికారు సురక్షితంగా వెళ్ళిపోవాలని మరి ఈ సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయ్యా, అధికార పార్టీ వారికి ముఖ్యంగా నమస్కారాలు. నా పేరు పొట్టి ధర్మారావు. ఇక్కడ నేను రాంపురం పంచాయతీ స్థానిక సర్పంచ్ని. ఈవేళ జరిగే సమావేశం ఎయిర్పోర్ట్ మీద అవగాహన సదస్సు అని మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు అందరూ అందరూ ఇక్కడికి వచ్చేసి వాళ్ళ యొక్క సూచనలు తెలియజేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, భూ బాధితులు నేరుగా ఇక్కడైతే మాకు ఎయిర్పోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో వద్దు, మీ అభిప్రాయాలు మాకు వద్దు, దయచేసి దీన్ని వెనక్కి తీసుకున్నట్లయితే మీకు మరి ఇక్కడ ఉన్న అధికార పార్టీని అందరినీ గౌరవిస్తాము, కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోమని మరి పై అధికారులకి ఇక్కడ ఉన్న మా రాంపురం పంచాయతీ నుండి వచ్చిన ప్రజలు ముఖాముఖిగా చెప్పడం అయితే జరిగింది. దయచేసి దీన్ని మీరు వెనక్కి తీసుకుంటే చాలా మంచిది, మీకు గౌరవంగా ఉంటుంది, మేము కూడా గౌరవంగా చూస్తామని చెప్పి ఈవేళ ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం.